నమో నారాయణాయ.
ఏంటి, పూరి జగన్నాథంలో సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క గుండె ఉందా? ఒకరోజు గుడి గోపురంపై ఉన్న జెండాను మార్చలేకపోతే పద్దెనిమిది సంవత్సరాల వరకు గుడి మూతవేయాల్సి వస్తుందా? Hi guys, welcome to our channel. ఈ యొక్క వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. మీకు పూరి జగన్నాథ స్వామి గురించి తెలుసా? ఈ యొక్క ఆలయం అనేది ఒడిశా రాష్ట్రంలోనే ఉంది. అయితే అన్ని ఆలయాల్లో మాదిరిగా ఈ యొక్క ఆలయంలో రాతితో తయారు చేయబడిన విగ్రహాలు అయితే ఉండవు. ఈ యొక్క ఆలయంలో చెక్కతో తయారు చేయబడిన మూడు విగ్రహాలు అయితే ఉంటాయి. వాటిలో ఒకటి విష్ణుమూర్తి, అదేవిధంగా బలరాముడు, సుభద్ర దేవితో కలిసి ఈ యొక్క ఆలయంలో ముగ్గురు కొలువుదీరారు. అయితే మరి ఈ యొక్క ఆలయంలో విష్ణుమూర్తి యొక్క గుండె ఉందని చెప్తారు. అయితే ఆ గుండె ఏ విధంగా వచ్చిందని ఈ యొక్క వీడియోలో లాస్ట్లో తెలుసుకుందాం. మరి ఇప్పుడు ఈ యొక్క ఆలయ యొక్క మిస్టరీలు ఏమిటో మనం ఇప్పుడు చూసుకుందాం. ఈ యొక్క గుడి గోపురంపై ఉన్న జెండాని ప్రతిరోజు మార్చవలసి ఉంటుంది. ఒకవేళ ఒకరోజు మార్చలేని సో పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ యొక్క గుడి అనేది మూతవేయాల్సి వస్తుందంట. అదేవిధంగా ఆ యొక్క గుడి పైన ఉన్న జెండాను మనకి గాలికి వ్యతిరేకంగా వీస్తుందని చెబుతారు. వాటితో పాటు ఆ యొక్క గుడి గోపురం యొక్క నీడ ఏ సమయంలో చూసినా కూడా మనకి కనిపించదంట. దీనిని చూసి సైంటిస్టులు సైతం ఆశ్చర్యపోతారంట. ఇది ఏ విధంగా నిర్మించారనేది ఇప్పటికీ అంత చిక్కని విషయం అంట. మరి అదేవిధంగా గుడి గోపురంపై ఉన్న సాక్షాత్తు శ్రీ విష్ణు యొక్క ఆయుధమైన సుదర్శన చక్రం మనకి ఏ వైపు నుండి చూసినా అది మన వైపే ఉన్నట్లు కనిపిస్తుందని అంటారు. అయితే ఒడిశా రాష్ట్రంలోని పూరి అనే ఊరులో పూరి జగన్నాథ స్వామి వెలిచాడు. అయితే పూరి అనే ఊరు బంగాళాఖాతం సమీపంలో ఉండడం వల్ల బంగాళాఖాతం అలల శబ్దం అయితే వినిపిస్తూ ఉంటుందంట. ఎప్పుడైతే గుడి లోపలికి మనం ఎంట్రీ అవుతామో అప్పుడు బంగాళాఖాతం అలల యొక్క శబ్దం అనేది వినిపించడం ఆగిపోతుందంట. అదేవిధంగా స్వామివారికి నైవేద్యం కోసం మట్టి కుండల్లో నైవేద్యాన్ని అయితే వండుతారంట. అయితే అది ఏ విధంగా అంటే ఒక కుండపై ఒకటి పెట్టి ఏడు కుండల పైలో ఈ యొక్క నైవేద్యాన్ని అయితే వండుతారంట. ఆ సమయంలో మొదటగా పై కుండ ఉడికిన తర్వాత మిగతా కుండ, అదే విధంగా ఒకదాని తర్వాత ఒక కుండ అయితే ఉడకడం జరుగుతుందంట. ఇది ఏ విధంగా జరుగుతుందో అనేది తెలియడం లేదు. అయితే ఆ యొక్క ప్రసాదం మొత్తం ఎప్పుడైతే స్వామి దగ్గర పెడతారో అప్పుడే గుమగుమలాడే వాసన, అదే విధంగా రుచి అనేది వస్తుందంట. అంతకంటే ముందు ఎలాంటి వాసన, అదేవిధంగా ఎలాంటి రుచి అనేది కూడా ఉండదంట. మరియు అక్కడికి వచ్చిన భక్తులకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయంట. అయితే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమంలో ఒక్క భక్తుడు కూడా ఎప్పుడు ఎక్కువ అవ్వలేదు, అదేవిధంగా ఒక్క భక్తుడు కూడా ఎప్పుడు తక్కువ కాకుండా ప్రతిరోజు అన్నం అనేది సరిగా సరిపోతుందని చెబుతారు. మరియు అంతేకాకుండా ఆ యొక్క గుడి ప్రదేశంలో పైన ఎలాంటి పక్షులు కానీ ఎలాంటి విమానాలు కూడా తిరగవంట. విమానాలు అయితే తిరగకుండా చేయగలరు కానీ పక్షులు ఏ విధంగా తిరగవనే దాని గురించి కూడా ఇంతవరకు సైంటిస్టులకు కూడా తెలియని విషయం. అయితే మరి పూరి జగన్నాథ రథ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు తొమ్మిది రోజులు రథ ఉత్సవం జరుగుతుందంట. అయితే ప్రతిరోజు ఇప్పటి వరకు కూడా వర్షం అయితే కురుస్తూ ఉంటుందంట. అంతేకాకుండా పూరి జగన్నాథ ఆలయంలోకి హైందవ సోదరులు తప్ప ఇతర ఏ మతస్థులను లోపలికి పంపించారంట. అది మాజీ ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీనైనా సరే, అదే మహాత్మా గాంధీనైనా సరే బయట నుండే దర్శనం చేసుకోవాలని చెప్పడం జరిగిందంట అప్పటికే. అయితే మరి విష్ణుమూర్తి యొక్క గుండె ఏ విధంగా వచ్చిందని చెప్పడానికి ముందు ఈ యొక్క విగ్రహాలను పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తూ ఉంటారంట. అయితే విగ్రహాలను మార్చిన తర్వాత ఆ యొక్క గుండెని కూడా ఆ యొక్క ఆ యొక్క విగ్రహాలకి పెట్టే సమయంలో పూరి మొత్తం కరెంట్ అయితే తీసివేయడం జరుగుతుందంట. అదేవిధంగా ఆ యొక్క బ్రాహ్మణుల చేతులకు గుడ్డలను కట్టి, అదేవిధంగా కంటికి క్లాతులను కట్టి ఆ యొక్క గుండెని వేరొక విగ్రహాల్లోకి పెట్టడం జరుగుతుందంట. అయితే ఈ యొక్క విగ్రహాల్లోకి గుండె ఏ విధంగా వచ్చిందని అంటే, విష్ణుమూర్తి అడవిలో నిద్రపోతున్న సమయంలో ఒక వేటగాడు వేసిన బాణం విష్ణుమూర్తి యొక్క కాళ్ళు బొటన వేలుకు తగిలి అక్కడ విష్ణుమూర్తి అనేది మరణిస్తాడు. అప్పుడు అక్కడికి వచ్చిన అర్జునుడు విష్ణుమూర్తి యొక్క అంత్యక్రియలు అన్నిటిని చేసిన తర్వాత విష్ణుమూర్తి దేహం మొత్తం కాలిపోయినా కూడా విష్ణుమూర్తి గుండె మాత్రం కాలదంట. అర్జునుడు ఆ యొక్క గుండెని తీసుకొని నదిలో వదిలినప్పుడు ఒడిశా ప్రాంతంలోని ఇంద్రజుడు అనే రాజుకు ఆ యొక్క గుండె దొరకడం జరుగుతుందంట. ఆ యొక్క రాజు ఆ యొక్క గుండెని తీసుకువచ్చి కొంతమంది విగ్రహాలు తయారు చేసే వాళ్ళని తోలుకువచ్చి ఆ విగ్రహాలను తయారు చేపించి ఆ విగ్రహాల్లోకి ఆ యొక్క గుండెని పెట్టడం జరుగుతుందని చెబుతారు. విష్ణుమూర్తి యొక్క గుండె పూరి జగన్నాథ్ ఆలయంలో ఉందని చెబుతారు. అయితే పూరి జగన్నాథ్ ఆలయంలో ఇలాంటి ఎన్నెన్నో మిస్టరీలు ఉన్నాయి. మీరు ప్రతి సంవత్సరం జరిగే రథ ఉత్సవం చూడాలనుకుంటే జూన్ ఇరవై తేదీలోపు వెళ్ళవలసి ఉంటుంది. మన యొక్క వీడియో చూసినందుకు thanks.